Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐజ సంత, జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి సేద్యం చేసే ఎద్దులు చూస్తున్నారు కదా. చూడండి, ఇంకా చూపిస్తాం మీకు. చూడండి, ఇంకా ఉన్నాయి. అందరూ పోదండి, బాగానే ఉన్నాయి. అన్న ఏం రేటు చెప్తున్నారన్నా జత?
నాలుగు వేల పడకపోయినా ఫస్ట్ తెగాలనే చెప్తున్నాను. నీకు నచ్చితే పడకపోవద్దు, కిరికిరి లేదు. నీకు నచ్చితే పడకపో, లేకపోతే లేదు. కూడా
అవునా, ఎంత చెప్పినారు?
మళ్ళా లక్ష నాలుగు వేలకు అయితే ఇస్తా.
లచ్చ కడుతుంది, లక్ష నాలుగు వేలకు అయితే ఇస్తాం.
లేదు ఇయ్యను. అబ్బాయి అతను పదివేలు
లచ్చ కడుతుండ్రు,
లక్ష కడుగుతున్నారా? మీరు ఎంత చెప్తారు?
లక్ష నాలుగు వేలకు అయితే ఇస్తాం.
లక్ష నాలుగు వేలకి ఇస్తున్నారు.
ఇరవై చెప్పి ఇరవై ఇరవై
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే లక్ష నాలుగు వేలు అయితే చెప్పినారు. వాళ్ళు లక్ష అడుగుతున్నారు.
నాలుగు వేలు
ఇవన్నీ మీవేనా? వ్యాపారస్తులా?
అవు
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ విలువైన అంట. వీళ్ళు వచ్చేసి అన్ని లక్ష పైన చెప్తున్నారు.
చెప్పాను. నాలుగు వేలు పడకపో ఫస్ట్ కిరికిరి బేరం
వాళ్ళైతే లక్ష నాలుగు వేలకి అయితే తక్కువ అంటున్నాడు.
అనా కిరికిరి బేరం ఫస్ట్ తెగాలని చెప్తాను నీకు నేను. తెగాలని చెప్తాను. ఇంకా ఎంత అన్నాడు?
వాడు ఇంటికి నేను పిలుచుకొచ్చిన నువ్వు డబ్బులే బాకు. వాడు ఎక్కడ పోతాను ఇస్తారులే అంత వాళ్ళకి వస్తే నువ్వు గట్టిగా నాకు.
ఏ మనిషి కాడు అడుగు చూస్తుంది అన్నాడు. చూస్తూ చచ్చిపోతే డబ్బులు ఇవ్వదు.
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ ఒకటే ఊరికి సంబంధించినాడు. మరి ఇవి వచ్చేసి అన్నీ లక్ష పైన చెప్తున్నారు.
వర్షం వస్తుంది కదా, ఈ వాన సంత జరగనీయదు, మనం వీడియోలు తీసుకునేయదు. ఎవరు అనేవి అని?
అల్లీపురం, కుందికొండ, మామనార్,
అల్లిపురం, మారినారా?
కుందికొండ మండలం.
జి ఎన్ని వచ్చినాయి మొన్న?
ఓనా ఇయ్యను ఇయ్యను ఫస్ట్ వద్దు వద్దు వద్దు, నాకు కాలే కాలే అన్న ఫస్ట్
ఎన్ని జతలు తెచ్చినారన్నా? ఎన్ని జతలు తెచ్చినారు? పన్నెండు జతలా?
వద్దు వద్దు వద్దన్నా వద్దు.
జత ఎంత చెప్పినారు మొత్తం? లక్షనేనా?
లక్ష నాలుగు వేలు.
లక్ష
నాలుగు.
లక్ష కడుతున్నారా మీరు? లక్ష నాలుగు వేలకు ఇస్తామన్నారు.
పైగాడికి వచ్చింది దాన్ని తెల్ల చేసి పెట్టిన వ్యాపారం వద్దు, మన వ్యాపారం.
ఇవన్నీ మీవే అంటారు కదా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ లక్ష లోపే చెప్తున్నారు. అవి వచ్చేసి లక్ష నాలుగు వేలకైతే ఇస్తా అంటున్నారు. వాళ్ళు లక్ష లక్షకైతే అడుగుతున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, అవైతే లక్ష నాలుగు వేలకైతే బేరం అయితే కుదిరింది.
నేను ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా
వాళ్ళైతే లక్ష నాలుగు వేలకు తీసుకున్నారు. సో ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ లక్ష పైనే ఉన్నాయి.
డెబ్బై ఐదు చెప్పిన సార్. ఇవి ఇవి తెల్లవే. ఈ తెల్లవే లక్ష పది చెప్పిన సార్.
అవి లక్ష పదివేలు అంట. చూస్తున్నారు కదా,
యాదో
అన్నీ వన్ లాక్ పైనే ఉన్నాయి.
కాదు,
ఇవి వచ్చేసి లక్ష పదివేలు అంట.
అది మైంది తెల్లది కాదు.
అవైతే లక్ష నాలుగు వేలకు సేల్ అయినాయి.
లైవా?
ఈరోజు పంపిస్తావు కదా అన్నీ? ఈరోజు పంపేవు కదా?
రేపు వస్తాయి.
లైవా? లైవ్ రేపు వస్తుందా?
అవునా?
లైవ్ కాదు, వీడియో రేపు వస్తుంది యూట్యూబ్లో.
యూట్యూబా? యూట్యూబ్ మాకు రాదు ఇది.
వస్తుంది, ఎందుకు రాదు?